భద్రాద్రి జిల్లాలో అసుక అక్రమ ఇసుక రవాణా జరుగుతుందని రెవెన్యూ అధికారులు గుర్తించి చర్యలకు దిగారు. ఇసుక స్టాక్ పాయింట్లను వేగంగా ఖాళీ చేసే పనిలో ఉన్న అక్రమదారులు బ్రిలియంట్ స్కూల్ ప్రాంతంలో భారీ స్థాయిలో నిల్వ ఉంచిన ఇసుకలను రాత్రికి రాత్రే జేసీబీ, టిప్పర్ల ద్వారా తరలిస్తున్నారు. భాస్కర్ నగర్ లో ఇసుక స్టాక్ పాయింట్ ను అధికారులు ముట్టడి చేసి సీజ్ చేశారు. ఇసుక అక్రమ రవాణా రహదారులపై కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. ఇక అక్రమ ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని చెప్పారు.
మొత్తం మొత్తం తీయాలి. మొత్తం మొత్తం తీయాలి.